హాయ్ అండి. ఇదైతే మన విశాఖ ఉత్సవ్ టైంలో సెంట్రల్ పార్క్‌లో ఇలా ఫ్లవర్ షో అయితే చేశారండి. I mean flower park, flower show అంటారు. ఆహ్, చాలా అంటే చాలా బావుంది. నేనైతే లాస్ట్ డే వెళ్ళాను. సో, నాకైతే మాత్రం చాలా బాగా నచ్చిందండి. చూసారు కదా! ఇది ఎంట్రన్స్. ఇలా చాలా బాగా డెకరేట్ చేశారు. అసలు ఇంత బాగా ఎలా అల్లారనేది కూడా తెలియలేదు నాకైతే. బేసిక్‌గా ఒక ఫ్లవర్ ఉన్నప్పుడు చెట్టుకి ఒక ఫ్లవర్ ఉంటేనే నేను చూసి బాగా మురిసిపోతుంటాను. అలాంటిది ఇన్ని ఫ్లవర్స్ మధ్యలో తిరుగుతుంటే నాకైతే నిజంగా అలా స్వర్గంలో తిరుగుతున్న ఫీలింగ్ వచ్చిందండి. ఫ్లవర్స్ అంటే ఇష్టం ఉండే వాళ్ళైతే చాలా బాగా లైక్ చేస్తారు. ఇదిగోండి, మన వైజాగ్‌లో ఉండే కనక మహాలక్ష్మి అమ్మవారిని ఇలా శాండ్ పైన అయితే బాగా చేశారు. చాలా బాగా చేశారండి. అండ్ నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది మన కహ కనక మహాలక్ష్మి అమ్మవారిని. ఇదిగోండి, ఇక్కడ గణేష్ పక్కన మనకి వైట్‌గా శివలింగం కనిపిస్తుంది కదా! అదైతే మనకి ఐస్‌తో చేశారు. ఆహ్, నేను మార్నింగ్ ఎళ్ళాను కాబట్టి ఆ మాత్రం ఉంది. నేను రిటర్న్ వచ్చేసరికైతే ఐస్ అంతా మొత్తం మెల్ట్ అయిపోయింది. కానీ చాలా బావుందండి. అంత పెద్ద శివలింగాన్ని చేశారు. అండ్ ఇక్కడ గ్లోబ్‌లా కనిపిస్తుంది కదా! బాల్, అది కూడా మొత్తం ఫ్లవర్స్. ఈ కలసం కూడా ఫ్లవర్స్ అండ్ డక్ అంతా బాగా ఫ్లవర్‌తోనే చేశారు. చాలా అంటే చాలా బావుందండి. ఇక్కడ ఫ్రూట్స్‌తో మనకి ఒక పిరమిడ్‌లా కనిపిస్తుంది కదా! ఇవన్నీ రియల్ ఫ్రూట్స్‌తోనే చేశారు. నేను దగ్గరికెళ్ళి కూడా చూసాను. అంటే అది రియల్ ఆర్ ఫేక్ అని చూస్తే ఒరిజినల్ ఫ్రూట్స్‌తో చేశారు. అండ్ ఇక్కడ చూసారా, ఎలిఫెంట్‌ని చేశారు బ్రింజాల్‌తో, వంకాయలతో. అండ్ ఇక్కడ ప్రతి ఫ్రూట్ అండ్ వెజిటబుల్స్‌తో అయితే చాలా బాగా చెక్కారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే మినిమమ్ ఒక పదిహేను మినిట్స్ అయితే నేను చూస్తూ ఉండిపోయాను ఇలాగా. అండ్ గణేష్, బాగా ఫిష్ అన్నీ చాలా బాగా చేశారండి. ఆంజనేయ స్వామి ఫేస్ కూడా బాగా చెక్కారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి వాళ్ళకి. అండ్ కాకరకాయలతో ఎలిఫెంట్‌ని చేశారు. అండ్ ఇక్కడ ఫ్లవర్స్‌తో మష్రూమ్ షేప్‌లో చేశారు. అండ్ ఇక్కడ చూసారా, బటర్‌ఫ్లై, మన సింహాచలం సింహాద్రప్పన్న స్వామిని కూడా చేశారు ఫ్లవర్స్‌తో. అండ్ కాలీఫ్లవర్‌తో అక్కడ క్రోకోడైల్ చేశారు. నాకైతే మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. ఇక్కడ చూసారా, వైట్ కలర్ ఎలిఫెంట్ చూడడానికి ఎంత సూపర్‌గా ఉంది. అండ్ అండ్ లాస్ట్ అండ్ ఫైనల్‌గా ఇక్కడ మన కైలాసగిరిలో ఉండే శివపార్వతులను కూడా శాండ్ పైన అయితే చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. చాలా బాగా చేశారు. చూసారు కదా, ఫ్లవర్స్ అయితే రకరకాల ఫ్లవర్స్‌తో చాలా బాగా డెకరేట్ చేశారు. లాస్ట్ అండ్ ఫైనల్‌గా అలా బీచ్ రోడ్‌లో కూడా ఒకసారి వెళ్ళి చూసేద్దామని వెళ్ళానండి. కాకపోతే విశాఖ ఉత్సవ్ అనేది ఈవినింగ్ టైంలో చేస్తారు కదా! మేము వెళ్ళింది మార్నింగ్ కాబట్టి అన్ని షాప్స్ అనేవి క్లోజ్‌లో ఉన్నాయి. అలా బీచ్ చూసి అయితే వచ్చేసానండి. నా నేను నా ఫ్రెండు వెళ్ళాం.